నమస్కారం అండి nagnath గారు.
నమస్కారం.
దీపావళి సందర్భంగా ఆధ్యాత్మిక జ్యోతిష్యం గురించి, దాని ప్రాముఖ్యత గురించి చక్కగా వివరిస్తున్నారు. మరి ఇప్పుడు కుంభరాశి వారి గురించి చెప్పండి. వారి గోచార ఫలాలు ఎలా ఉన్నాయి, వాళ్ళలో ఉండేటువంటి అసుర లక్షణాలు ఏంటి, దైవ లక్షణాలు ఏంటి, వారి గురించి చెప్పండి.
తప్పకుండా. హిట్ టీవీ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం. ప్రహాసిని గారు, ప్రశ్నించే గుణం ఎవరికి ఉంటుంది?
జర్నలిస్టులకండి.
అంటే జనరల్గా ప్రశ్నించే గుణం ఎవరికి ఉంటుందంటే శాస్త్రీయ పరిశోధన చేయాలనుకున్న వాళ్ళకి, లేదా మనకి చరిత్ర గురించి కానీ పురాణాల గురించి కానీ మనకు ఒక కథారూపంలో కానీ లేకపోతే ఒక భావరూపంలో కానీ మనం ఒకటి మనకి బ్రెయిన్ వాష్ చేసి ఇది నువ్వు నమ్మాలి, ఇదే నువ్వు నమ్మాలి, ఇది నమ్మకూడదు అనేటువంటి ఒక చిన్నప్పటి నుంచి మనకు ఒక కండిషనింగ్, మైండ్ కండిషనింగ్ చేస్తారు చూడండి. అటువంటి స్టేట్ ఆఫ్ మైండ్ నుంచి మీరు ఎప్పుడైతే ప్రశ్నిస్తున్నారో, ప్రశ్నించేటప్పుడు మీరు ఎవరిని వదలరు, పురాణాలను వదలరు, చరిత్రను వదలరు, ఇతిహాసాలను వదలరు, చివరికి శాస్త్రీయ పరిశోధన జరిగిన దాన్ని కూడా మీరు వదలరు. వాడు ఇంత లోతైన ప్రశ్న వేయాలంటే ప్రశ్నించేవాడికి కూడా ఆ స్థాయి సామర్థ్యం ఉండాలి. అర్థమేనండి?
ఎగ్జాక్ట్.
భగవద్గీత అంతా కూడా అర్జునుడి ప్రశ్నల నుంచి వచ్చింది. తెలుసా మీకు లాజిక్ అది? ప్రశ్నించేవాడు బలంగా ఉంటేనే సమాధానము, కంటెంట్ బాగా వస్తుంది.
సమాధానాలు బలంగా. అవును అవును.
అవునా? సో యాంకర్గా మీ ఆకంటే మీకే బాగా తెలుసు.
<laughs> చెప్పండి.
సో ఎందుకు ప్రశ్నించే గుణం అని ఒక్కటే ఎందుకు చెప్తున్నానంటే, కుంభరాశి వాళ్ళకి దేన్నైనా కానీ ప్రశ్నించి పరిశోధన చేసి ఒక నిర్ధారణకు వచ్చేటువంటి అపారమైనటువంటి మేధస్సు ఉంటుంది. జనరల్గా కామన్ మ్యాన్ నుంచి ఇంటలెక్చువల్ పీపుల్ అంతా ఎలా ఉంటారు? ఫస్ట్ వాళ్ళకి ఎక్కడో ఒక ప్రెజుడీస్ ఉంటుంది. అంటే ముందుగానే ఏర్పరచుకున్న అభిప్రాయాలు లేదా ముందుగానే ఏర్పరచుకున్నట్టు కొన్ని నమ్మకాలు. అవునా కదా? నమ్మకాలు, అభిప్రాయాలు. మీరు ఎప్పుడైతే ఒక నమ్మకానికి వచ్చేసారో మీ తెలివితేటలు, మేధస్సు అంతా కూడా స్మాష్ అయిపోతుంది. గుర్తుపెట్టుకోండి, your belief always kills your intelligence. మీరు ఎప్పుడైతే ఒక నమ్మకానికి వచ్చారో, ఒక అభిప్రాయానికి వచ్చారంటే మీ బుద్ధి అట్టే పనిచేస్తుంది, ఆర్గ్యుమెంట్కి వెళ్తుంది, బయాస్డ్ అయిపోతుంది, ఒపీనియనేట్ అయిపోతారు తప్ప అందులోంచి మీరు బయటికి రారు. సో వీళ్ళకి, కుంభరాశి వాళ్ళకి ప్రశ్నించే గుణం ఉంటుంది. వీళ్ళు ఎవరికైనా సమాధానం చెప్పినప్పుడు కూడా ఆ సబ్జెక్ట్కి సంబంధించిన విషయంలో చాలా లోతుగా చెప్తారు. సో చాలామంది ఆధ్యాత్మిక గురువులు, ఆధ్యాత్మిక ప్రవచనాలు చెప్పేవాళ్ళు, వాళ్ళకి నిజంగా ప్రశ్నించి అనుభవపూర్వకంగా ఉన్న పరిజ్ఞానం ఉందా, లేదా అభిప్రాయాల నుంచి, నమ్మకాల నుంచి వచ్చినటువంటి ఆధ్యాత్మిక పరమైన గుర్తింపు ఉందా?
అర్థమైందా మీకు? ప్రపంచంలో గొప్ప గొప్ప ఆధ్యాత్మిక గురువులు అనుకునే వాళ్ళందరూ కూడా నమ్మకం నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది అయితే, అభిప్రాయాల నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది ఉంటారు. కుంభరాశి వాళ్ళకి ఎందుకు స్పెసిఫిక్గా ఆ విషయం చెప్తున్నానంటే, వీళ్ళు దేన్ని కూడా గుడ్డిగా నమ్మరు, అలా అని చెప్పి దేన్ని కూడా విమర్శించరు. ఈ మధ్యలో ఏం చేస్తారు? నమ్మకపోవడానికి విమర్శించకపోవడానికి మధ్యలో ఏముంటుంది?
స్టడీ చేస్తారు, రీసెర్చ్ చేస్తారు.
రీసెర్చ్ చేస్తారు. అర్థమైందండి? బెస్ట్ రీసెర్చ్ చేస్తారు వీళ్ళు. సో కాబట్టి వీళ్ళకి ఆధ్యాత్మిక పరమైనటువంటి జర్నీ, స్పిరిచువల్ జర్నీ అన్నది, spirituality is not something you believe, spirituality is all your experience.
Okay.
మీ అనుభవం మాత్రమే మీ జ్ఞానం madam. Only your experience is your knowledge, remaining is your imagination and your feeling, your emotion.
okay. Okay.
Car driving వచ్చనుకోండి, అది మీ నాలెడ్జ్ అది, అవునా? కార్ నాలెడ్జ్, డ్రైవింగ్ నాలెడ్జ్ లేదు, యూట్యూబ్లో చూశారు, కానీ ఎప్పుడు స్టీరింగ్ పట్టుకోలేదు, యాక్సిలేటర్ మీద కాలు లేదు, గేర్ వేయలేదు. అదేంటది?
అనుభవం లేదు,
ఊహ. మీకు it exist in your mind, but మీకు ఎక్స్పీరియన్స్ ఉందా?
లేదు.
ఇది కుంభరాశి వాళ్ళకు ఉన్నట్టు గొప్ప లక్షణం.
ఓ.
నిజమైన ఆధ్యాత్మికత అనుభవం నుంచి చెప్పబడిందే తప్ప, అందుకే చూడండి, ఆధ్యాత్మిక రంగంలో ఉన్నవాళ్ళు, ఆధ్యాత్మిక సాధన చేసేవాళ్ళు వాళ్ళ అనుభవాన్ని వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు మేడం. వాళ్ళ అనుభవాన్ని వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు. కానీ నేటి సమాజంలో ఆధ్యాత్మిక గురువులందరూ కూడా ఒక ఫార్మాట్ ఆఫ్ మెమరీ, ఒక బుక్ నుంచి కానీ లేదా ఒక గ్రంథం నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ని ఆర్టికులేట్ చేసి బాగా అద్భుతంగా కమ్యూనికేట్ చేసి ప్రపంచానికి పరిచయం చేసుకుని వాళ్ళు ఆధ్యాత్మిక గురువులాగా గుర్తింపబడ్డారు ఒక స్థాయి సమాజానికి. కానీ నిజమైన ఆధ్యాత్మిక సాధన చేసేవాడు ఎవరు కూడా ఈ ప్రపంచంలో గుర్తింపు ఉండాలి, ఈ ప్రపంచాన్ని నన్ను గుర్తించాలి, లేదా ఈ ప్రాపంచిక విషయాలకు సంబంధించిన విషయాల్లో అనవసరంగా తలదూర్చాలని కోరుకోడు. ఒక ఆధ్యాత్మిక గురువు అనేవాడికి ఎప్పుడు కూడా వాడికి వాళ్ళు మాట్లాడే విషయం కానీ, వాళ్ళు చేసేటువంటి ప్రయత్నాలు కానీ, పరిశోధనలు కానీ అనుభవమే భూమిక, అనుభవమే అదేమంటారు పిల్లర్. అనుభవరాహిత్యంతో ఉండే వాళ్ళందరూ కూడా ఏంటి, నమ్మకానికి వస్తారు.
ఓకే.
కాబట్టి వీళ్ళ రియల్ స్పిరిచువల్ జర్నీ, రియల్గా వీళ్ళకి ఆధ్యాత్మిక బలం ఉందని మీరు అనుకుంటున్నారా లేదా?
ఉంటుంది.
నేను చెప్పిన దాని ప్రకారం మీకు ఏమర్థమైంది?
ఉంటుంది.
ఈ కుంభరాశి వాళ్ళందరూ కూడా ప్రశ్న నుంచి పరిజ్ఞానాన్ని పెంచుకుంటారు తప్ప నమ్మకాన్ని నుంచి, ఒపీనియన్ నుంచి పెంచుకోరు. 10 మందిని అడగండి, 10 మంది ఇవే లక్షణాలు ఉంటాయి. కొంతమందికి ఎక్కువ ఉంటాయి, కొంతమందికి తక్కువ ఉంటాయి, బట్ లక్షణాలు పక్క ఉంటాయి.
ఓకే.
ఇది నిజమైనటువంటి ఆధ్యాత్మిక బలము కలిగినటువంటి లక్షణాలు, ఆధ్యాత్మిక జ్యోతిష్యంలో చెప్పబడిన లక్షణాలు ఈ కుంభరాశి వాళ్ళకు ఉన్నాయి. ఇవి ఏంటి? దైవగుణం, ఆధ్యాత్మిక గుణం, బలం. సో వీళ్ళు దీన్ని బలం కింద ఎలా తీసుకోవాలి అన్నప్పుడు, వీళ్ళు దేన్నైనా ప్రపంచంలో ప్రశ్నిస్తారు, ప్రపంచాన్ని కూడా ముందు నుంచి ప్రశ్నించి ఒక కొత్త కోణంలో పరిష్కార మార్గాలు కూడా అన్వేషించగలరు. ఇంత పరిజ్ఞానం ఉన్న వీళ్ళు ప్రపంచానికి ఎందుకు శత్రువులుగా మారుతారు? ఒకవేళ నేను ఒక కుంభరాశి వాళ్ళకి ఒక ఊహాత్మకమైనటువంటి ఒక ముఖ చిత్రం ఇవ్వాలి అంటే ఒక యోగి చిత్రం ఇస్తానండి.
యోగి.
ఒక యోగి చూడండి, వీళ్ళు అందరితో కలిసి ఉంటారు. వీళ్ళంత గొప్ప స్నేహితులు లేరు. వీళ్ళంత కష్టకాలంలో పక్కన నుంచిన వాళ్ళు, స్నేహభావం ఉన్న వాళ్ళు, ఎదుటి వ్యక్తులకు సహాయం చేయాలనుకున్న వాళ్ళు, అన్కండిషనల్గా అంటే ఎటువంటి బౌండరీస్ లేకుండా వీళ్ళు ఎదుటి వ్యక్తులకు సహాయం చేయగలరు. మరి ఇన్ని గొప్ప లక్షణాలు ఉన్నవాళ్ళు, వీళ్ళు ఆధ్యాత్మిక జీవితం కూడా ఇంత గొప్ప లక్షణాలు ఉన్నవాళ్ళు ఎందుకు వీళ్ళు వ్యవహారం దగ్గరకు వచ్చేటప్పటికి విమర్శలు, మానసికంగా సంఘర్షణ, వీళ్ళని ఎక్కువగా ఎదుటి వ్యక్తులు కొంచెం సినికల్గా అంటారు, అంటే విమర్శ క్రిటికల్గా క్రిటిసైజ్ చేస్తారు. వీళ్ళు చాలా క్రిటికల్గా ఉంటుంది వీళ్ళ criticism. At the same time వీళ్ళు ప్రపంచంలో దేన్ని స్వీకరించరు, ప్రతిదాన్ని విమర్శిస్తారు, ప్రతిదాన్ని క్వశ్చన్ వేస్తారు. వీళ్ళు విమర్శించరండి, క్వశ్చన్ వేస్తారు. కానీ సమాజం వీళ్ళకి ఏం గుర్తింపు ఇచ్చింది? ప్రశ్నించడం వేరు, విమర్శించడం వేరు. అవునా కదా? వీళ్ళు ప్రశ్నిస్తారు, కానీ వీళ్ళ మీద ఏం ముద్ర పడింది?
విమర్శకుల్లాగా.
సో వీళ్ళల్లో ఉన్నటువంటి ఒక మైనస్ పాయింట్ ఏంటంటే, వీళ్ళకి కొంచెం ధనురాశి వాళ్ళకి దగ్గర దగ్గర లక్షణాలు ఉంటాయి. ఏంటంటే వీళ్ళు ప్రపంచాన్ని ప్రశ్నిస్తున్నామని వీళ్ళు అనుకుంటారు,
కానీ విమర్శిస్తారు.
కానీ విమర్శ కిందకి వెళ్తుంది అనేటువంటి ఇన్సైట్స్ వీళ్ళకి టైంలీ తెలియదు.
తెలియదు,
తర్వాత వీళ్ళు గుర్తుపెట్టుకున్న వీళ్ళు ఏ ఇన్సిడెంట్ అయినా కానీ దాన్ని మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసుకుంటారు వీళ్ళు. అర్థమైందండి? అంటే రిఫ్లెక్టివ్ లెర్నింగ్ అంటే దే విషయాన్ని నుంచి అయినా కానీ ప్రతిబింబం పడతాడు. ప్రతిబింబం అంటే ఏంటి అర్థం ఏంటి? You are reflecting from what your past and your real experience. ఈ ప్రతిబింబం అన్నది వీళ్ళకి అనుభవము కాలంతో పాటు వీళ్ళు ఎప్పుడు వెళ్ళి వాళ్ళు రిఫ్లెక్ట్ చేసుకొని నేర్చుకునే లక్షణం ఉంటుంది. ఇది యోగి లక్షణం. సభ్య సమాజంలో ఉంటారు, అందరితో ఉంటారు, అన్ని రకాల వ్యక్తులతో ఉంటారు. కానీ వాళ్ళ యొక్క పాత్ర ఏంటి, వాళ్ళు ఎక్కడ డిస్కనెక్ట్ అవ్వాలి, ఎక్కడ టాక్ట్ఫుల్గా ఉండాలి, ఎక్కడ వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వాలన్న విషయంలో యోగి లక్షణాలు ఉంటాడు. కాబట్టి వ్యవహారం దగ్గరకు వచ్చేటప్పటికి మనం గోచారంలో కూడా ఒకసారి చూసుకోవాలి. గోచారం ఏంటి వీళ్ళకి? వీళ్ళ రాశిలో రాహు ఉంటాడు. మొన్న మే మాసంలో ఎంటర్ అయ్యాడు. ధనస్థానం వాక్స్థానంలో శని వక్రిలో ఉన్నాడు. పంచమంలో గురువు శత్రుస్థానం, సప్తమ భావంలో కేతు. జీవిత భాగస్వామి, ఆర్థిక పరమైనవి, ప్రేమ వ్యవహారాలు, ప్రాపంచిక సుఖ సంతోషాలు, వీటన్నీ కూడా వేసి ఇప్పుడు వీళ్ళని అది మనం మిక్సర్లు వేసి
జ్యూస్ చేసేస్తారు.
జ్యూస్ చేసేస్తుంది అనమాట. హానెస్ట్లీ నిజమే. అంటే టఫ్, అంటే మే మాసం నుంచి కుంభరాశి వాళ్ళకి నిజంగా it's a very tough time.
ఓహ్!
ఎందుకు టఫ్ టైం ఇలా అంటే చెప్పాను కదండి, రాహువు గినక రాశిలో ఉంటే మన ప్రవర్తన శైలి, ఎందుకు నేను పర్టికులర్గా వీళ్ళకి విమర్శకి ప్రశ్నించడానికి ఎందుకు why I'm so much particular about this particular aspect, criticism and pointing out mistakes.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే రాహు గినక రాశిలో ఉంటే మీ ప్రవర్తన శైలి, మీ మాట్లాడే విధానము, ఆవేశము ఇవన్నీ కూడా అలౌకికం, అసందర్భం కింద వస్తాయి.
హ్మ్. ఓహ్!
ఓకే, అప్పటి వరకు మీ జీవిత భాగస్వామితో ఒక రకంగా ఉన్నారు, సడన్గా కాంట్రాడిక్ట్ కావచ్చు, కన్ఫ్రంటేషన్ స్టార్ట్ చేయవచ్చు.
హ్మ్. హ్మ్.
ఎందుకు లగ్నం అంటే ఒకవేళ చంద్రుని లగ్నం కింద తీసుకుంటే కుంభరాశి వాళ్ళకి చంద్ర లగ్నంతో వాళ్ళకి సప్తమ భావంలో కేతు కూడా ఉంటాడు.
హ్మ్.
సో రాహుకేతువులు సమసప్తమంలో కుంభరాశి వాళ్ళకి గతంలో అంతకు ముందర ఎప్పుడు లేనటువంటి మనస్పర్ధలు జీవిత భాగస్వామితోని లేదా ప్రేమికులు ఒకళ్ళు పెళ్లి చేసుకోవాలనుకున్న వాళ్ళకి అబ్రప్ట్గా రిలేషన్స్ డిస్టర్బ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
దేనివల్ల ఉంటుంది ఛాన్స్ ఉంటుంది, ఇది ఫలితం, గ్యారంటీ ఇదే జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
కానీ దేనివల్ల ఉంటుంది అని చెప్తే తెలుసుకోవడానికి ఏముంటుంది, అవగాహన పెంచుకొని మార్చుకోవచ్చు కదా.
అవును. అంటే అదే అసుర లక్షణం అనుకోవాలి ఇప్పుడు మీరు చెప్పబోయేది.
దేనివల్ల? ఎస్, కరెక్ట్ పాయింట్ పట్టుకున్నాను మీరు. అసుర లక్షణం అంటే ఏంటంటే మీరు కంప్లీట్గా ఇక్కడే ఉన్నారు అయితే అక్కడికి వెళ్ళ
హ్మ్. హ్మ్. నేను ఇక్కడే ఉన్నాను. <laughs>
అయితే అసుర లక్షణం ఏంటంటే వీళ్ళు వీళ్ళ బిహేవియర్ మీద ఫోకస్ చేయాల్సిన టైము మే 21 నుంచి 18 నెలలు వేసుకోమనండి, లెక్కలు వేసుకోమనండి.
హ్మ్. హ్మ్.
మే 21, 2025 నుంచి 18 months calculation చేసుకోమనండి.
18 నెలలు. ఓకే.
ఇప్పుడు ఆల్రెడీ 4-5 months అయిపోయింది.
హ్మ్.
సో కుంభరాశి వాళ్ళు
హ్మ్.
కేవలం ఈ egocentric problem, superiorities, inferiorities and financial reasons, ఈ రీజన్స్ వల్లనే ఇంటర్పర్సనల్ రిలేషన్స్ కానీ, లైఫ్ పార్ట్నర్ రిలేషన్స్ కానీ, ఆర్ఎల్స్ బిజినెస్ పార్ట్నర్ రిలేషన్స్ కానీ దెబ్బతినేటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వీళ్ళు ఇప్పుడు చేయాల్సింది ఏంటి, వీళ్ళలో ఉన్న దైవాలు అంటే ఆ ధార్మిక లక్షణాలను వీళ్ళు ఎలా యాక్టివేట్ చేసుకోవాలంటే వీళ్ళకి ఎలానో కూడా యోగి లక్షణాలు ఉన్నాయి,
హ్మ్. హ్మ్.
యోగి లక్షణాలు ఉన్నాయి.
హ్మ్.
సో వీళ్ళు ఏం చేసుకోవాలి, వీళ్ళకి తెలుసు, వీళ్ళకి వ్యవహారము తెలుసు, పరమార్థము తెలుసు. వీళ్ళకి ఈ వ్యవహార శైలిని మొత్తం వదిలేశారు.
హ్మ్.
కొంత ధన నష్టం వచ్చినా, కొన్ని కొన్ని విషయాల్లో నిందలు వచ్చినా, ఇది నాకెందుకు అనవసరమైన విషయము అన్నది వీళ్ళకి డిఫాల్ట్ డిటాచ్మెంట్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
వీళ్ళు ఫెవికాల్ స్టిక్కర్ కాదు, వీళ్ళు ఏ కభీ తూటేగానే అని సేయింగ్ ఉంటుంది కదా, వీళ్ళు ఎనీ టైం డిటాచ్డ్ స్టిక్కర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు మన కొన్ని స్టిక్కర్స్ ఉంటాయి ఎప్పుడన్నా ఎప్పుడు తీసేయచ్చు, ఆ టైప్ వీళ్ళు.
ఓకే. అవును. ఓకే.
సో వీళ్ళు ఇప్పటి వరకు వీళ్ళకి తెలియకుండా వీళ్ళు ఎమోషనల్గా ఇన్వాల్వ్ అయిపోయినవి. కుంభరాశి వాళ్ళు ఎమోషనల్గా చాలా డిస్పాషనేట్ అని రాసి ఉంటుంది పుస్తకాల్లో, అస్సలు కాదు.
హ్మ్. కానీ కాదు.
They are very emotional, they are deeply emotional.
హుహు.
Especially friends కానీ ఫ్యామిలీ మ్యాటర్స్లో చాలా డీప్గా ఇన్వాల్వ్ అయిపోతారు, పైకి కనపడరు అంతే.
హ్మ్. హ్మ్.
మీరు ఎమోషనల్ రిలేషన్స్కి ముఖ్యంగా ఈ టైంలో మీరు డిటాచ్గా ఉండండి.
ఓకే.
డిటాచ్గా అంటే ఏంటి? మీరు వాళ్ళని మేనేజ్ చేయడం మానేయండి. అప్పటి వరకు మీరు పట్టుకొని నేనే నియంత్రించగలను, నేనే సాధించగలను, నేనే పరిష్కారం చూపించగలను అని మీరు ఏవైతే పట్టుకున్నారో వదిలేసేయండి. ఆటోమేటిక్గా వీళ్ళకి భాగస్వామికి సంబంధించిన సమస్యలు పరిష్కరించబడతాయి.
ఓకే.
అర్థమైందా? ఒకవేళ కోర్టు కచేరీలు నడుస్తున్నాయి, విడాకుల దాకా వెళ్ళింది, ఒకవేళ మీకు ఆప్షన్ ఉందనుకోండి రీకన్స్ట్రక్ట్ చేసుకోవడానికి, పాసిఫై అవ్వడానికి అనుకుంటే వెనక్కి వెళ్ళొచ్చు. అర్థమైందా? ఈ పాసిఫికేషన్ అంటే ఎప్పుడైతే వాళ్ళకి భాగస్వామితో ఇటు మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసుకునే అవకాశం ఉండి కూడా మీరు వైలెంట్గా, అగ్రెసివ్గా, అడమెంట్గా ఉన్నారు అంటే ఒకటే గమనించండి ఏంటంటే ఈ రాశిలో రాహు చెప్పా కదా 18 నెలలు ఉంటాడు సుమారు. సో కాబట్టి మీ చేతులారా మీరు తీసుకునే నిర్ణయాల్లో ఆవేశము, ఆధిపత్యం ఈ రెండు తీసేస్తే యోగి is equal to యోగి. అంటే లాస్ట్కి మనకి సమ్మప్లో ఏం మిగులుతుంది, ఎండింగ్లో ఏం మిగులుతుంది అంటే వీళ్ళకి డిఫాల్ట్ యోగి లక్షణాలు ఉంటాయి. ఒకవేళ జీవిత భాగస్వామిని వదిలేశారు, లైఫ్ పార్ట్నర్తో డైవోర్స్ అయిపోయిందంటే వీళ్ళు శుభ్రంగా ఇంకో పెళ్లి చేసుకొని కన్యారాశి వాళ్ళలాగా మా సందులోకి ఐశ్వర్య వచ్చిందని చెప్పేసి వెళ్ళిపోతారా?
<laughs>
లేదు, జీవితకాలం మెమరీ.
వెళ్ళరంటారా?
ఎందుకంటే వీళ్ళు పైకి కనపడరు కానీ కుంభరాశి వాళ్ళు చాలా సున్నితము. వాళ్ళు 20 సంవత్సరాలు 50 సంవత్సరాల విషయాలు కూడా వాళ్ళు ఒక్కడే మననం చేసుకుంటారు.
అంటే వాళ్ళు గతంలో ఉండిపోతారు.
అందుకే వీళ్ళకి చూడండి, వీళ్ళకి జ్యోతిష శాస్త్రంలో రాసి లేదు కానీ నేను పరిశోధన చేసింది ఏంటంటే వీళ్ళకి చాలా మంది మెజారిటీ అంటే 10 మందిలో 4గురికి మూడ్ స్వింగ్స్ ఉంటాయి.
ఓకే.
పొద్దున ఎప్పుడు కూడా డల్గా ఉంటారు, మధ్యాహ్నం కొంచెం యాక్టివ్ ఉంటారు, నైట్ హైపర్ యాక్టివ్ ఉంటారు.
ఓ రాత్రి.
పొద్దున, మధ్యాహ్నం, నైట్ 3 డిఫరెంట్ ఎనర్జీస్తో ఉంటారు. కారణం ఏంటంటే too much of past recollection.
Okay.
So కాబట్టి ఈ అసుర లక్షణం ఏంటి? ఆధిపత్యం కోసం, అహంకారం కోసం తీసుకున్న నిర్ణయాలు భాగస్వామికి సంబంధించినవి, బిజినెస్ పార్ట్నర్స్ కావచ్చు, ఫ్యామిలీ కూడా కావచ్చు. వీటిని కనుక వీళ్ళు నరక చతుర్దశి రోజు ఏం చేయాలి?
వదిలేసేయాలి, కాల్ చేసేయాలి.
అయినా సక్ సక్ ఆటోమేటిక్గా తగలడిపోతుంది.
ఓకే. సక్ సక్
ఎందుకంటే madam sense of judgement, it's a time for sense of judgement. రాహువు కేతు గనక సమసప్తమంలో ఉంటే మీ సెన్స్ ఆఫ్ జడ్జిమెంట్ అంతా కూడా ఆవేశం నుంచి, మూర్ఖత్వం నుంచి, లేదా అగ్రెసివ్ బిహేవియర్ నుంచి ఉంటుంది. అర్థమైందా? ఇది వీళ్ళకి పోని జ్ఞానం లేదు, వీళ్ళకి బుద్ధిమంతులు కాదు అంటే వీళ్ళకి శాస్త్రీయ పరిశోధన, వీళ్ళకి శాస్త్రీయపరమైన మేధస్సు ఉంటుంది.
అదే స్పిరిచువల్ నాలెడ్జ్ బాగుంటుంది.
అలాంటప్పుడు వీళ్ళు చేయాల్సింది ఏంటి? ఒక్కసారి వీళ్ళు బలాన్ని మననం చేసుకోవాలి. అరే మనం సన్యాసిరా భయ్, మనం డిఫాల్ట్ మనం యోగి, మనకి ఎందుకు వచ్చింది? మంచి మంచి వాళ్ళు పోతేనే పట్టించుకోలేదు సమాజం, నన్ను ఎవడు పట్టించుకుంటాడు అని ఒక్క డిటాచ్మెంట్కి రావాలి.
అవును. సూపర్.
అర్థమైందా? ఈ డిటాచ్మెంట్కి వచ్చారో నరక చతుర్దశి రోజు, అమావాస్య రోజు, ప్రతిరోజు ఆడిందే ఆట, పాడిందే పాట.
వాళ్ళ జీవితంలో వెలుగులే. సూపర్, చాలా బాగా చెప్పారు nagnath గారు, ధన్యవాదాలు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.